స్టాక్ మార్కెట్లో నిన్న కుప్పకూలాయి. ప్రారంభం ప్రారంభమే సెన్సెక్స్ రెండు వేల పాయింట్లు, నిఫ్టీ తొమ్మిది వందల పాయింట్లు. మధ్యాహ్నం నాటికి సెన్సెక్స్ ఆరు వేల పాయింట్లు, నిఫ్టీ పదహారు వందల పాయింట్లు కుప్పకూలిపోయినాయి. ఒక సమయంలో మదుపర్లు నలభై లక్షల కోట్లు లాస్ అయ్యారు. కేంద్రంలో బీజేపీకి సంపూర్ణ మెజార్టీ రాకపోవడం, కేవలం ఆ ఎన్డీఏ కూటమితోనే అధికారంలోకి వచ్చే అవకాశం ఉండడంతో స్థిరమైన ప్రభుత్వం ఏర్పడదు అనే అపనమ్మకంతో ఇన్వెస్టర్లు పెద్ద ఎత్తున షార్ట్ సెల్లింగ్కి పాల్పడ్డారు. దాంతో మార్కెట్లు ఎన్నడూ లేని విధంగా, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నష్టపోయాయి. చివరిలో కొంచెం కోలుకున్నాయి. మొత్తం మీద స్టాక్ మార్కెట్లో నిన్న ఒక్కరోజే ఇన్వెస్టర్లు ఇరవై తొమ్మిది లక్షల కోట్లు గొరిగించుకున్నారు. స్టాక్ మార్కెట్లో ఒకడికి వచ్చాయంటే ఇంకొకటికి పోయాయని అర్థం. కానీ ఆ మార్కెట్లో మనం ఆపలేము. ఇక రాబోయే రోజుల్లో స్టాక్ మార్కెట్లు నిదానంగా కోలుకునే అవకాశం ఉంది. కేంద్రంలో స్థిరమైన ప్రభుత్వం రాబోతా ఉంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే బీజేపీకి దాదాపు రెండు వందల నలభై మూడు సీట్లు వచ్చాయి. వారికి ఇంకా కావాల్సింది ఒక ముప్పై కాబట్టి తెలుగుదేశం పదహారు ఉన్నాయి, జనసేన రెండు ఉన్నాయి, జేడీఎస్ పదమూడు ఉన్నాయి, శివసేన షిండే ఎనిమిది తొమ్మిది ఉన్నాయి. ఏమి ఇబ్బంది లేదు, కిచిడీ ప్రభుత్వం ఏం కాదు. బీజేపీ కాకుండా ఒక మూడు ప్రాంతీయ పార్టీలు కలుస్తాయి అంతే, పెద్దగా కిచిడీ కాదు. ఎన్డీఏ కూటమి పద్దెనిమిది పార్టీల కూటమి, పెద్ద కిచిడీ అది. అందువల్ల రాబోయే ఐదు సంవత్సరాలు కూడా స్థిరమైన ప్రభుత్వం వస్తుంది. కేవలం బీజేపీ ఉంటే పరిపాలన ఎలా ఉంటుందో అలాగనే ఉంటుంది. స్టాక్ మార్కెట్లు మరలా రాబోయే కొద్ది రోజుల్లో కోలుకుంటాయని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. షార్ట్ సెల్లింగ్కి పాల్పడి లాభాల స్వీకరణ దిగారు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత ఒకే రోజు మూడు వేల పాయింట్లు పెరిగింది. ఈ ఫలితాలు కూడా బీజేపీకి మూడు వందల ఇరవై మూడు, కూటమికి మూడు వందల డెబ్బై ఆశించారు, రాలేదు, రెండు వందల తొంభై ఐదు వచ్చాయి. రాబోయే రోజుల్లో ప్రభుత్వం స్థిరమైన ప్రభుత్వం ఏర్పడుతుంది ఆ నమ్మకం కలిగిన తర్వాత మార్కెట్లు మరలా నిదానంగా పరుగులు పెడతాయి అని విశ్లేషకులు చెప్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో స్టాక్ మార్కెట్లో ఏం జరగబోతా ఉంది అనే దాని మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.